Hello అండి, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో అసలు మీరు జాబ్ కోసం ఎందుకు ట్రై చేస్తున్నారు, ఏ పర్పస్ మీద మీరు ట్రై చేస్తున్నారు, మీరు ఎలా చదివితే జాబ్ అనేది ఖచ్చితంగా మనకి వస్తుంది అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. అండ్ అలాగే మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ చేమకూర అద్వైతరామ్ వాళ్ళ అబ్బాయి అంట, ఆ అబ్బాయికి బ్లెస్సింగ్స్ అడిగారు. సో గాడ్ బ్లెస్ you నానా, హ్యాపీగా అండ్ హెల్దీగా ఉండు. సో మళ్ళీ మళ్ళీ అడగొద్దు ఇలా, ఇది మన ఎడ్యుకేషన్ ఛానల్ కదా. సో జస్ట్ అందరికీ హాయ్, ఆ పిల్లలందరికీ కూడా గాడ్ బ్లెస్ you. And పెద్ద పెద్ద పిల్లలందరికీ కూడా బాగా చదివి ఫస్ట్ సక్సెస్ అవ్వండి, తర్వాత మిగతా అన్నిటి గురించి కూడా ఆలోచించవచ్చు, ఓకేనా? సో మనమైతే టాపిక్ని డిస్కస్ చేసుకుందాం. సో మనం ఈరోజు 3 టైప్స్లో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్, మీకు జాబ్ అసలు ఏ పర్పస్ మీద సాధించాలి అనుకుంటున్నారు, మీరు ఎందుకు జాబ్ చేయాలి అనుకుంటున్నారు? ఒకటి, మీరు జాబ్ చేయడానికి గట్టిది ఏదైనా సరే అవసరం ఉండాలి ఫస్ట్, జాబ్ ఖచ్చితంగా రావాలి అంటే. సెకండ్ వన్, మీ మీద మీకు నమ్మకం ఉండి నేను ఖచ్చితంగా సాధించి తీరతాను, ఇది నా గోల్, ఇది నా ఎయిమ్, ఇది తప్ప నాకు ఇంకో వేరే ప్రపంచం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. థర్డ్, ఇంతవరకు ఎలా ఉన్నా సరే ఇప్పటి నుంచి అయినా సరే నేను ట్రై చేయాలనుకుంటున్నాను, ఖచ్చితంగా సాధించాలనుకుంటున్నాను, సో నా పర్పస్ ఏంటి? ఇలా 3 టైప్స్లో మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ వన్ మనం ఏం చెప్పుకున్నాం, గట్టిది ఏదైనా సరే మనకి ఖచ్చితంగా జాబ్ అవసరం, ఈ జాబ్ ఇప్పుడే అవసరం మనకి, ఈ జాబ్ అనేది చేయకపోతే నాకు ఇంకా వేరే లైఫ్ లేదు, ఖచ్చితంగా నేను ఈ జాబ్ సాధించాలి అని ఏదైనా ఒక గట్టి అవసరం అనేది ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ జాబ్ అనేది నువ్వు సాధిస్తావు. ఎలానో ఒకసారి చూసుకుందాం. సో ఒక సైకాలజిస్ట్ దగ్గరికి ఒక అతను వచ్చారంట. ఆయన ఒక 150 kgs ఉంటారు. సో ఆ 150 kgs చాలా ట్రై చేస్తున్నాను సార్, నేను ఎంత ట్రై చేశానో నేను చెయ్యందంటూ లేదు, ఫుడ్ మానాను అండ్ యోగా చేస్తున్నాను, ఎక్సర్సైజెస్ చేస్తున్నాను, వాకింగ్, జాగింగ్ ఇలా చాలా చేస్తున్నాను, బట్ నేను ఎప్పుడు కూడా వెయిట్ లాస్ కాలేదు. సో ఇప్పుడు నాకు మీరు ఏదైనా ఒక సజెషన్ ఇవ్వండి అని అడిగారంట. సో ఆయన చెప్పారంట, సజెషన్స్ వాడారంట, అప్పటికి కూడా తగ్గలేదంట. బట్ ఈయన ఎవరైతే ఈ డాక్టర్ ఉన్నారో ఒక 6 months తర్వాత చూసారట ఆయన్ని. చూసిన తర్వాత కంప్లీట్ ఎప్పుడైతే 150 kgs ఉన్నారో ఆయన కంప్లీట్ 70 kgsకి అంటే హాఫ్ తగ్గారంట విత్ ఇన్ 3 monthsలో. సో కనిపించారట, అప్పటికి ఇప్పటికి అస్సలు పోలికలు లేవంట. ఎలా సార్ ఇది జరిగింది, మీరు ఎలా చేశారు అని అడిగితే అప్పుడు చెప్పారంట, మా పాపకి కిడ్నీ ప్రాబ్లం ఉంది, ఒక కిడ్నీ మార్చాలి. సో ఆ కిడ్నీ మార్చాలి అంటే నాదే సెట్ అవుతుంది, కానీ నేను ఎంత వెయిట్ ఉంటే ఆ కిడ్నీ మార్చము అని డాక్టర్స్ చెప్పారు. సో ఖచ్చితంగా నేను వెయిట్ తగ్గాల్సి వచ్చింది, అందుకు నేను తగ్గాను. 3 monthsలో 70 kgs నేను తగ్గాను, వెయిట్ లాస్ అయ్యాను అని చెప్పారంట. సో అక్కడ ఏం జరిగింది, మీకేం అర్థమైంది? ఒక బలమైన కారణం ఏదైనా ఉంటే ఇంకా మిగతా ఏవి గుర్తుకు రాకుండా మనం ఖచ్చితంగా దాని మీదే కాన్సన్ట్రేట్ చేయగలము. ఆ జాబ్ మనకి ఖచ్చితంగా వచ్చేంత వరకు కూడా కష్టపడి దాని మీద టైం మొత్తం, మనకున్న టైంని, మనకున్న మనీని, ఇంకా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ మనం లెక్క చేయం, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా లెక్క చేయం, ఇలా ఏది వచ్చినా సరే లెక్క చేయకుండా ఖచ్చితంగా మనకి అవసరం ఉంది అనుకుంటే మాత్రం జాబ్ ఖచ్చితంగా సాధిస్తాం. సో ఇలాంటి అవసరం మీకుందా? ఖచ్చితంగా డెఫినెట్లీ మీరు జాబ్ అయితే సాధిస్తారు, ఇన్ కేస్ మీకు ఇలాంటి ఒక అవసరం లేకపోతే. సో ఎలా సాధిస్తారు? మీకు మీ మీద నమ్మకం ఉండాలి. అండ్ ఈ జాబ్ నా జీవితం, నా చిన్నప్పటి నుంచి నా లక్ష్యం, ఇది నేను ఖచ్చితంగా చేయాలి, ఇది నేను స్టార్ట్ చేశాను అంటే మాత్రం అసలు వదలకూడదు అని ఒక నమ్మకం ఉండాలి. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను, అరుణిమా సిన్హా కాళ్ళు లేకపోయినా సరే కృత్రిమ కాళ్లతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది. ఎలా? తన మీద తనకున్నటువంటి సెల్ఫ్ బిలీఫ్, నమ్మకం. ఎవరు ఎన్ని అన్నా కూడా పట్టించుకోలేదు. కాళ్ళు ఉన్న వాళ్ళే ఏం సాధించట్లేదు, కాళ్ళు లేకుండా నువ్వేం సాధిస్తావన్నా పట్టించుకోలేదు. అండ్ నెల్సన్ మండేలా, ఆయన జీవిత చరిత్ర చూసినా ఇలానే ఉంటుంది. ఇలా ఎంతో మంది వ్యక్తులు సక్సెస్ అయ్యారు వాళ్ళ జీవితంలో అంటే మాత్రం వాళ్ళ మీద వాళ్ళకున్నటువంటి నమ్మకం, వాళ్ళు వాళ్ళకి సెల్ఫ్ బిలీఫ్ ఎంతైతే ఉందో సెల్ఫ్ మోటివేట్ కూడా అంతలా చేసుకునే వాళ్ళు. ఎవరి మీద వాళ్ళకి సెల్ఫ్ మోటివేట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా లైఫ్ లో సక్సెస్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. చాలా మంది అడుగుతున్నారు, మేడం గారు మీ క్వాలిఫికేషన్స్ ఏంటి, మీరు జాబ్ చేస్తున్నారా, లేకపోతే మీరు ఏ క్వాలిఫికేషన్ లేకుండా మాకు ఇన్ని ఎలా చెప్తున్నారు అని. నేను ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ అండి. నాకు జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు, బట్ ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇదైతే నేను డబ్బుల కోసమో ఇంకా దేనికోసమో స్టార్ట్ చేయలేదు. నేను ఇది ఛానల్ స్టార్ట్ చేసిన పర్పస్ ఏంటి అంటే, సో నేను చదువుతూ మిగతా వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశాను. బట్ కొద్ది టైం వచ్చేసరికి చుట్టుపక్క ఉండే వాళ్ళందరూ కూడా నీకు 1000 మెంబర్స్ కూడా రారు, నువ్వెందుకు పనికిరావు, నువ్వు సోషల్ మీడియా ఏంటి, అసలు నీకు ఇది ఎడ్యుకేషన్ అంటే ఏమనుకుంటున్నావు, నార్మల్ రీల్స్ అంటే ఇంకా ఆలోచించవచ్చేమో కానీ ఆడపిల్లవి నువ్వేం చేస్తావు, ఇలా చాలా మాటలు అన్నారు. నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, అక్కడ పరిస్థితులు ఏ వచ్చినా, నిజంగా ఈ 3 ఇయర్స్లో 1.5 ఇయర్ 2 ఇయర్స్ పట్టిందండి నాకు సక్సెస్ రావడానికి యూట్యూబ్లో. సో ఈ 1.5 ఇయర్ 2 ఇయర్స్లో నేను అనుభవించిన కష్టం అంటూ లేదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, కుటుంబంలోని వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరితో చాలా పడ్డాను అండ్ చాలా సమస్యలను కూడా ఫేస్ చేశాను. బట్ నేను ఒకటే అనుకున్నాను, నేను కష్టపడతాను, ఏ మాటలు లెక్క చేయను, ఎలా సక్సెస్ నాకు రాదు అనుకున్నాను గట్టిగా. సో గట్టిగా ట్రై చేశాను, సక్సెస్ వచ్చింది. మరి జాబ్ అంటారా, నాకు జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు, సో నేను దాని మీద 100% ఇవ్వట్లేదు. నేను ఎందులో అయితే సక్సెస్ అవ్వాలి అనుకున్నానో అందులో 100% ఇచ్చాను, సక్సెస్ అయ్యాను. సో ఎప్పుడైతే మీకు మీరే మోటివేటర్ గా ఉంటారో, ఖచ్చితంగా నాకు ఇది కావాలి, ఎటువంటి సమస్య వచ్చినా కూడా నేను దానిని దాటి వేస్తాను, దాన్ని అసలు మేము పట్టించుకోను, ఖచ్చితంగా నేను 100% దీని మీద ఇస్తాను అని అనుకుంటారో అప్పుడు ఖచ్చితంగా మీకంటూ ఒక జాబ్ వస్తుంది. ఇది జాబ్ గురించి అనే కాదండి, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే, మీకు ఏదైనా సరే, మీరు ఎందులో అయినా సక్సెస్ అవ్వాలి అంటే ఈ 3 ఫార్ములాస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఏదో ఒకటి మీరు ఖచ్చితంగా పెట్టుకుంటేనే మీరు అందులో రీచ్ అవుతారు, మీ యొక్క గోల్ని రీచ్ అవుతూ ఉంటారు. ఇక్కడికి మనకి 2 అయిపోయాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ప్రయత్నించి ఓడిపోయారనుకోండి, అయినా మీరు గెలిచినట్టే. కానీ అదే ప్రయత్నాన్ని మధ్యలో ఆపేశారనుకోండి, ఆ క్షణాన్ని మీరు మరణించినట్టే లెక్క. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఓడిపోతుంటారో అప్పుడు మీరు గెలిచినట్టే, ఎందుకంటే నెక్స్ట్ టైం అయినా సరే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అదే ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపేశారు అనుకోండి, అప్పుడు మీరు ఇంకా ఆ ప్రయత్నం చేయడం ఎందుకు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంది, మీ యొక్క సక్సెస్ మరి ఇంకా ఎలా అవుతుంది? కాబట్టి ప్రయత్నిస్తూ ఎప్పుడైతే మీరు ఓడిపోతారో అది గెలిచినట్టే, కానీ ప్రయత్నించి మధ్యలో ఆపేస్తే అది మరణించినట్టే. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ రెండింట్లో ఏదైనా మీకుందా, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. లేదు అంటే థర్డ్ రూల్ ఏంటి అంటే, ఇక నుంచి అయినా సరే నేను 100% ఇస్తాను, ఇక నుంచి అయినా సరే నేను ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవుతాను అంటే మాత్రం స్మార్ట్ థింకింగ్, స్మార్ట్ వర్క్ చేయాలి. కష్టపడి చదవడం కాదండి. మనకి జాబ్ రావాలి అంటే కష్టం ఎంత పడాలో ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా మీరు మార్చుకొని ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీరు లైఫ్లో జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటే స్మార్ట్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. స్ట్రాటజీస్ ఉంటాయండి, కొన్ని ఎడ్యుకేషనల్ స్ట్రాటజీస్. మనం ప్రతి ఒక్కరం కూడా చాలా బాగా చదువుతాం, అయ్యో నాకు జాబ్ రావట్లేదే, నేను ఇంత ట్రై చేస్తున్నా, ఇంత గట్టిగా కష్టపడుతున్నా, 24 అవర్స్ నేను చదువు మీదే పెడుతున్నా, అయినా కూడా మనకి రావట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. ఎందుకు రావట్లేదు అంటే కొన్ని స్ట్రాటజీస్ మనం ఫాలో అవ్వకపోవడం వలన, లేదా మనం చదివింది ఇంకా కొంచెం తక్కువ అవ్వడం వల్ల. ప్రతి ఒక్కరు మనం ఏమనుకుంటాము అంటే మనం చదివిందే 100%, మనం ఇంత బాగా చదివాము అయినా రావట్లేదు అని. కానీ కాదండి. ఒక్కసారి మీకు మన ఇక నుండి మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మీకు స్ట్రాటజీస్ కూడా నేను చెప్తూ ఉంటాను, ఎలా చదవాలి, ఎలా చదివితే సక్సెస్ అవుతారని నెక్స్ట్ వీడియోస్లో. అండ్ అబ్బాయిలకి అమ్మాయిలకి చాలా ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. అమ్మాయిలకైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా లేకుండా అమ్మాయిల్లో అయితే ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్, పీసీఓడీస్ ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ అబ్బాయిలకి అయితే ఇంకా మెంటల్ హెల్త్ వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందండి. ఈ రెండింటి గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అండ్ మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉండి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేసుకుందాము. ప్రతిరోజు లేదా రోజు తప్పించి రోజు మీకు మీ యొక్క ఎడ్యుకేషన్కి మీరు సక్సెస్ అవ్వడానికి స్ట్రాటజీస్ కూడా నేను మీకు ఒక్కొక్క వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాను. సో ఎప్పుడైతే మీరు 100% చేయడానికి ఈ స్ట్రాటజీస్ ఫాలో అవుతారో, కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతారో, స్మార్ట్ వర్క్ చేస్తారో, స్మార్ట్ థింకింగ్ చేస్తారో, స్మార్ట్ వేలో మీరు చదువుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా అప్పుడు మీరు సక్సెస్ అవుతారు అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, సబ్జెక్ట్ ని పట్టి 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 బట్టి పట్టి చదవడం వేరు. కానీ అదే ఆ సబ్జెక్ట్ ని మనం ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ తీసుకున్నాం అనుకోండి, సోషల్లో మనం ఏదైనా సరే మాక్సిమం భూగోళ శాస్త్రం జాగ్రఫీ తీసుకుంటే దాన్ని మ్యాప్ రూపంలో కన్వర్ట్ చేసి చదువుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అండ్ ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది మీకు చదవడానికి. అలాగే హిస్టరీ తీసుకున్నాం అనుకోండి, రీసెంట్ గా నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు, ఒక చిన్న కథ రూపంలో టోటల్ కంటెంట్ చెప్పేశారండి. నాకు చాలా బాగా నచ్చింది. సో నేను కొత్త విషయాన్ని నేర్చుకున్నా. అంటే ఇలా కూడా మనం ఒక సబ్జెక్ట్ ని టీచ్ చేయొచ్చా? నేనైతే మనకి టెట్ డిఎస్సికి బాగా నేను చెప్తాను కదా, సో అందులో అయితే నేను చెప్పగలను, నాకు ఆ సబ్జెక్ట్స్ అలవాటు. బట్ నాకు హిస్టరీ, జాగ్రఫీ ఇలాంటివంటే కొంచెం చిరాకు. బట్ ఆ చిరాకైన సబ్జెక్ట్ ని కూడా మనం ఎలా నేర్చుకోవాలో ఆ స్ట్రాటజీ మనకు తెలిసినట్లయితే ఖచ్చితంగా మనం దాంట్లో సక్సెస్ అవుతాం, ఇష్టంతో చదువుతాం. ఎప్పుడైతే మనకి నచ్చిన దాన్ని ఇష్టంతో మనం చేస్తామో, కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకొని హ్యాపీగా చేస్తామో, అప్పుడు ఖచ్చితంగా మనము లైఫ్ లో అండ్ మనం ఏదైతే అనుకుంటామో, ఏదైతే గోల్ ని రీచ్ అవ్వాలి అనుకుంటామో అందులో మనం డెఫినెట్లీ సక్సెస్ అవుతామండి. సో ఈ మూడింటిలో ఏదైతే మీరు ఎంచుకున్నారో అది కామెంట్ చేయండి. అండ్ మీరు దానికి ఎలా చదవాలి అనేది నేను ప్రతి దానికి కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చెప్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకో విషయం ఏంటంటే, మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తుంటాను, ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తూ ఉంటాను. ఎన్ని ఎగ్జామ్స్ అయినా ఎన్ని పర్పస్ అయినా సరే యూట్యూబ్లో మాత్రమే అప్లోడ్ చేస్తాను. అండ్ టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, అందరూ అందులో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్, అలాగే వాట్సాప్ ఛానల్ అండ్ ఇన్స్టా, ఈ సోషల్ మీడియాలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే మనం అందులో ఎడ్యుకేషన్ మాత్రమే చెప్తాము. టెలిగ్రామ్ ఛానల్లో అయితే మాత్రం పీడిఎఫ్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీ కరెంట్ అఫైర్స్, GK ఇలాంటివి కూడా నేను అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇన్ కేసు ఇవి ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్ లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే ఖచ్చితంగా మన Telegram channel and Telegram group కూడా కనిపిస్తాయి. అందులో మీరు హ్యాపీగా కూడా జాయిన్ అయిపోవచ్చు. అండ్ మనదైతే మాత్రం మన పేరు పెట్టుకొని ఎవరైనా డబ్బులు వసూలు చేయాలనుకున్నా, డబ్బులకి మేడం గారు కండక్ట్ చేస్తున్నారన్నా కూడా అసలు మీరు నమ్మొద్దు. ఎందుకంటే నా దృష్టిలో విద్య అనేది అందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను. ఏదైతే స్టార్టింగ్ అనుకున్నానో అదే వేలో అయితే నేను వెళ్ళిపోతాను ఎప్పటికైనా సరే. ఇన్ కేస్ యాప్ ఒకవేళ క్రియేట్ చేయాలి అన్న థాట్ వచ్చినా కూడా అది అందరికీ ఫ్రీనే ఉంటదండి. సో మన ఛానల్ పర్పస్ అయితే మాత్రం అన్ని కూడా ఫ్రీగానే చేస్తాను.
ఎందుకంటే నేను కూడా కొన్ని పరిస్థితుల్ని ఎదుర్కొనే వచ్చాను. నాకు కూడా ఒకానొక టైంలో ఎవరైనా ఎడ్యుకేషన్ ఫ్రీగా మనకి ఇస్తే బాగున్ను అనే ఉద్దేశంతో అయితే ఉండేదాన్ని. సో అటువంటి ఒక సిచ్యువేషన్ మళ్ళీ ఎవరు కూడా పడకూడదు అనే ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో మన క్లాసెస్ నచ్చినా, మన వీడియోస్ నచ్చినా వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి అండ్ లైక్ చేస్తూ ఉండండి. మీకు కావాల్సినవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా మనం ఒక కొత్త టాపిక్తో అయితే మనం ఎలా సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.